Hi friends, welcome to my channel. Arrest అయిన పద్మావతి అరవింద్ ద్వారా నిజం తెలుసుకొని కుప్పకూలిన విక్కీ, నిజంగానే పద్మావతి అరెస్ట్ అయిందా, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. పద్మావతి అయితే యశోధర్ గురించి అమ్మవారిని మొక్కుకుంటూ ఉంటుంది. ఆ కన్న తల్లికి కడుపు కోతని మిగల్చుకమ్మ, యశోధర్ గారిని బ్రతికించు అని అంటూ ప్రాధేయపడుతూ ఉంటుంది. యశోధర్ గారి గురించి ఇప్పుడు నేను ఆయన మీద ప్రేమ ఉన్నట్టుగా నటించాల్సి వస్తుంది. ఈ విషయం విక్కీ గారికి తెలిస్తే మాత్రం తట్టుకోలేరు. అప్పుడు నాయన నన్ను దూరం పెడతారు. ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు. కానీ ఒక కన్న తల్లి ఆవేదనని అర్థం చేసుకొని నేను ఈ విధంగా చేస్తున్నాను. ఇది నా దృష్టిలో తప్పు కాదని నేను అనుకుంటున్నాను. నా వెనకాల నువ్వుండి నన్ను నడిపించమ్మా అంటూ దేవతని కోరుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక యశోధర్ అయితే పద్మావతి ఎక్కడున్నావో, ఏం చేస్తున్నావో త్వరగా రా అంటూ ఎదురు చూస్తూ ఉంటాడు పద్మావతి కోసం యశోధర్ అయితే. ఇంతలో గిరి అయితే విక్కీ దగ్గరికి వెళ్ళి, ఈరోజు మనకి చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే రెండు నెలల బోనస్ కూడా తీసుకోమని సార్ చెప్పారు, సార్కి పెళ్లి కుదిరిందంట అంటూ గిరి అంటూ ఉంటాడు. అప్పుడే ఇక విక్కీ అయితే సార్ ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటున్నారనుకుంటా, వెంటనే సార్ని ఈ విషయం కనుక్కోవాలని విక్కీ ఎంతో ఆనందంగా బోనస్ ఇచ్చారని లోపలికైతే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత, ఏంటి సార్ నాకు అసలు ఒక్క మాట కూడా చెప్పలేదు, మీకు ఏమన్నా సలహా ఇవ్వాలంటే ఇచ్చేవాణ్ణి కదా అని విక్కీ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక యశోధర్ అయితే, ఇంకా నాకు సలహాలు అవసరం లేదు, ఎందుకంటే తను నా ప్రేమని ఒప్పుకుంది అని అంటూ ఉంటాడు యశోధర్ అయితే. ఇక పద్మావతి అయితే వస్తుంది. పద్మావతి అలా ఆఫీస్కు రాగానే యశోధర్ క్యాబిన్కి అయితే వెళ్తుంది. యశోధర్ క్యాబిన్లో welcome అంటూ పూలతో రాసి ఉంచుతాడు. అదంతా చూసి శ్రీనివాస, ఈయనేమో నా మీద అమితమైన ప్రేమని పెంచుకుంటున్నారు, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావడం లేదు. ఈ విషయం సార్కి తెలిస్తే మాత్రం నన్ను అపార్థం చేసుకుంటారు. అప్పుడు మురళి ఈ విషయంలో ఎలాగైతే అపార్థం చేసుకున్నారో ఇప్పుడు నా విషయంలో కూడా అలాగే మళ్ళీ అపార్థం చేసుకునే అవకాశం ఉంది. వీలైనంత తొందరగా ఈయనకి నేను నిజం చెప్పేయాలి. కానీ ఇప్పుడు యశోధర్ గారు నేను ప్రేమించింది పద్మావతిని, తను కూడా నన్ను ఇష్టపడుతుందని విక్కీ గారి ముందు చెప్తే అప్పుడు నా పరిస్థితి ఏంటి అంటూ పద్మావతి అయితే ఆలోచించుకుంటూ ఉంటుంది. అప్పుడు ఇక పద్మావతి రాగానే, వచ్చావా పద్మావతి, welcome welcome అంటూ పద్మావతికి welcome కూడా ఇస్తా బొకే ఇచ్చి చెప్తూ ఉంటాడు welcome అని. ఇక విక్కీ యశోధర్ దగ్గరికి రావడంతో పద్మావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే పద్మావతి ఇప్పుడు ఏమీ చెప్పకూడదు శ్రీనివాస అంటూ చాలా షాక్ అయిపోయి ఉండిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక విక్కీ అయితే పద్మావతి వంక చూసి మీరెప్పుడొచ్చారు అని అడుగుతూ ఉంటాడు విక్కీ.
సార్ మీకు పెళ్లి కుదిరిందని మీరు అందరూ అందరికీ కూడా రెండు నెలలు బోనస్ని ఇచ్చారంట కదా, చాలా హ్యాపీగా ఉంది సార్, చాలా హ్యాపీగా ఉంది. మరి ఇప్పుడు మీరు పెళ్లి చేసుకుంటున్నారు, మరి పెళ్ళైన వాళ్ళు మీ ఆఫీసులో పనిచేయడానికి ఇప్పుడు మీకు ఎటువంటి అభ్యంతరం ఏమీ లేదు కదా అని విక్కీ అంటూ ఉంటే అప్పుడే ఇక యశోధర్ అయితే ఇక అలాంటి రూల్స్ ఏమీ లేవు యశోధర్, నా తర్వాత ఈ రూల్స్ అన్నీ తీసేస్తాను అని యశోధర్ అయితే విక్కీతో చెప్తూ ఉంటాడు.
నా పెళ్ళై.
అప్పుడే ఇక పద్మావతి అయితే షాక్ అయిపోతూ ఏమి చెప్పకూడదని తను భయపడుతూనే ఉంటుంది. సార్ మరి మీ వైఫ్ని చూపిస్తారా అని అడుగుతూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే ఇక యశోధర్ అయితే మొన్న చూసావు కదా పార్టీలో అని అంటూ ఉండగా ఒక్కసారి పద్మావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ చూశాను సార్ చూశాను, సరే సార్ వస్తాను సార్ అని ఇక బయటికి వెళ్ళిపోతాడు. ఇదేంటి పద్మావతి ఇక్కడే ఉండిపోతుందా ఏంటి? పద్మావతి గారు మీరు కూడా రండి బయటికి అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. సరే యశోధర్ గారు నేను తర్వాత వచ్చి మాట్లాడతాను అని పద్మావతి బయటికి వెళ్ళిపోతుంది. ఇక యశోధర్ అయితే చాలా ఆనందపడుతూ ఉంటాడు. తన చేతిలో ఉన్న రింగుని ఎలాగైనా పద్మావతికి ఇవ్వాలని యశోధర్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక పద్మావతి బయటికి వెళ్ళిన తర్వాత యశోధర్ గారికి కాబోయే భార్యని మీరు చూశారా అని అడుగుతూ ఉంటుంది. ఆ చూశాను, ఆ రోజు యశోధర్ గారు బర్త్డే పార్టీలో నాకు ఆమెని చూపించారు అని అనగానే మరి ఆమె ఎలా ఉంది అని నాకు చూపించలేదేంటి అని అడుగుతూ ఉంటుంది పద్మావతి. ఆమె ఎలా ఉంది, అస్సలు బాగోలేదు, అసలు ఇలాంటి కోటీశ్వరుడికి మంచి వ్యక్తికి అలాంటి అందం లేని భార్య ఎలా దొరుకుతుందని నేను అనుకున్నాను, ఆమె ప్రేమలో ఈయన ఎలా పడ్డాడో అనుకున్నాను, అంతే ఏమీ నాకు ఇంకా తెలీదు అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. అయితే సారు వేరే ఎవరినో చూసి నన్ను అనుకొని ఉంటారు, అసలు నన్ను చూపిస్తే వేరే నా పక్కన ఎవరైనా ఉంటే ఆమె యశోధర్ భార్య అని అనుకొని ఉంటారు అని పద్మావతి అయితే అనుకుంటూ ఉంటుంది. పద్మావతి అలా అనుకుంటూ ఉండంగానే అప్పుడు ఇక యశోధర్ మళ్ళీ పద్మావతిని లోపలికి పిలుస్తాడు. ఇదేంటి బాస్ నిన్ను ఎన్నిసార్లు లోపలికి పిలుస్తున్నారు, అంతవరకు ఉందా నీకు అని అడుగుతూ ఉంటాడు విక్కీ అయితే. ఏదో పెండింగ్ వరకు ఉందట, దాన్ని పూర్తి చేయాలని చెప్తున్నారు, నేను లోపలికి వెళ్ళొస్తాను అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. ఇక పద్మావతి లోపలికైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇందాక అందరూ ఉన్నారు కదా అని నీకు రింగ్ ఇవ్వడం మర్చిపోయాను, తీసుకో అని మళ్ళీ రింగ్ని ఇస్తూ ఉంటాడు యశోధర్ అయితే. అప్పుడే పద్మావతి అది తీసుకోలేదు, అలాగని కాదనలేదు, కాదంటే కారణం అడుగుతాడు, వద్దంటే బాధపడతాడు. ఏం చెయ్యాలో అర్థం కాక పద్మావతి అయితే చివరికి ఆ రింగుని తీసేసుకుంటుంది. చేతికి పెట్టుకో అని అంటూ ఉంటాడు యశోధర్ అయితే. అప్పుడే ఇక చేతికి కూడా తను పెట్టుకుంటుంది. అలా పెట్టుకున్న తరువాత అది మామూలు ఉంగరం కాదు పద్మావతి, అది నా ప్రేమకి గుర్తు, మన ప్రేమకి అదే గుర్తు, ఎప్పటికీ అది నీ చేతినే ఉండాలి, ఎప్పటికీ నువ్వు చేతి నుంచి ఆ ఉంగరాన్ని తీయకూడదు అని అంటూ ఉంటాడు యశోధర్ అయితే. అప్పుడే ఇక పద్మావతి లోలోనే చాలా కుమిలి కుమిలి చాలా బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఇక పద్మావతి బయటికి వస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడే ఇక పద్మావతి అయితే వర్క్ చేసుకుంటూ ఉండగా గాయత్రి అయితే పద్మావతి చేతికి ఉన్న రింగునైతే చూసేస్తుంది. రింగుని చూసేయడంతో ఇక గాయత్రి అయితే అంటూ ఉంటుంది, ఏంటి పద్మావతి నీ చేతికి ప్లాటినం రింగు ఉంది, దీని కాస్ట్ కూడా ఎక్కువే, ఎక్కడ కొన్నావో అని అంటూ ఉంటే, అయ్యో గాయత్రి ఈ రింగుని నేను కొనలేదు అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. అదేంటి పద్మావతి గారు, అంత ఖరీదైన రింగుని కొనడానికి మీకు డబ్బులు ఎలా వచ్చాయి, పైగా మీరు కొన కొనలేదని చెప్తున్నారు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా పద్మావతి అయితే, ఏంటి సార్ మీరు మరీ నన్ను అనుమానించినట్టు అడుగుతున్నారు, ఇది నాకు లాటరీలో తగిలింది, మోడల్ బాగుంది కదా అని పెట్టుకున్నాను, ఇది ప్లాటినం కాదు బంగారం కాదు అని పద్మావతి అయితే అంటూ ఉంటుంది. దాంతో ఇక విక్కీ అయితే, అవునులే పద్మావతి కన్నా డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, ప్రతిసారి శాలరీ నాకే కదా ఇచ్చేస్తుంది అని అనుకుంటూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే ఇక యశోధర్ అయితే సుగుణాకి కాల్ చేస్తాడు. కాల్ చేసి సుగుణాతో అంటూ ఉంటాడు, నేను పద్మావతికి రింగ్ ఇచ్చాను సుగుణ, తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి తన చేతికి పెట్టుకుంది, అంతేకాదు నేను క్షేమంగా ఉండాలట, అందుకని అమ్మవారి గుడికి వెళ్ళి కుంకుమ తీసుకువచ్చి తనే స్వయంగా నా నుదుటిని కూడా పెట్టింది అని యశోధర్ అయితే సుగుణకి ఫోన్లో చెప్తూ ఉంటాడు. అదంతా విని షాక్ అయిపోతూ ఉంటుంది సుగుణ అయితే. తర్వాత సుగుణ పద్మావతికి కాల్ చేస్తుంది. పద్మావతికి కాల్ చేస్తూ ఉండగా పద్మావతి వెళ్ళి బయటికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటమ్మా పద్మావతి, వాడేదో రింగిచ్చాడని, అలాగే నువ్వు గుడిలో తీసుకొచ్చిన కుంకుమ తన నుదుటిన పెట్టావని అంటున్నాడు అని అంటూ ఉంటే, అవునమ్మా మీ బాధని చూడలేక తల్లి బాధని తీర్చమని అమ్మవారినే కోరుకున్నాను. అమ్మల గన్న అమ్మ తల్లి ఆది పరాశక్తి ఆమె కదమ్మా అందరినీ రక్షించేది, అందుకని ఆ అమ్మనే వేడుకున్నాను, మిమ్మల్ని అమ్మతనానికి దూరం చెయ్యొద్దు అని అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. మీరేమీ బాధపడకండి మేడం, త్వరలోనే మా సర్దుకుంటాయన్నీ కూడా, యశోధర్ గారికి ఏమీ కాదు అని అంటూ ఉంటుంది. అలా అంటూ ఉండగానే సుగుణ అయితే, నీకు చెప్పుకున్న తర్వాత నాకు గుండె భారం దిగింది పద్మావతి, నువ్వు కొన్ని రోజులు వాడితో అలాగే నటించు, తర్వాత మన పరిస్థితి బాగుండి అదృష్టం బాగుంటే ఇక యశోధర్కి ఏమీ కాదు, లేకపోతే అందరూ కూడా మళ్ళీ కొత్త చేయాలో తర్వాత ఆలోచిద్దాము, యశోధర్కి ఏమీ కాదని నాకు నమ్మకం ఉందని సుగుణ ఫోను పెట్టేస్తుంది.
ఏం
తర్వాత ఇక ఆఫీస్ నుంచి బయటికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత పద్మావతి విక్కీ కన్నా ముందే తను బయలుదేరిపోతుంది. ఈ పద్మావతి నన్ను ఎక్కించుకోకుండా నాకన్నా ముందే తని తనే ఇంటికి వెళ్ళిపోతున్నట్టుంది అని అనుకుంటూ విక్కీ అయితే నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. పద్మావతి తన బండి మీద వెళ్తూ ఉండగా అప్పుడే మురళి అయితే పద్మావతి కంట పడతాడు. పద్మావతి కంట మురళి పడడంతో అప్పుడే ఇక పద్మావతి మురళిని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. అలా మురళిని ఫాలో అవుతూ వెళ్ళిన తర్వాత మురళి కారు అయితే ఒక బిల్డింగ్లోకి వెళ్తుంది. అలా బిల్డింగ్ని వెతుక్కుంటూ తను కూడా అక్కడ ఉన్న రౌడీల నుంచి తప్పించుకొని లోపలికైతే వెళ్తుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక అరవింద్తో అంటూ ఉంటాడు మురళి అయితే, ఈ రోజే ఆఖరి రోజు, ఈ ఆస్తి పత్రాల మీద నువ్వు గార్డియన్గా సంతకం పెట్టి నా పేరు మీద ఆస్తులన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు రాయి, లేకపోతే మీ తమ్ముణ్ణి మీ కుటుంబం మొత్తాన్ని సింగిల్ బాంబుతో లేపేస్తాను అని మురళి అయితే అంటూ ఉంటాడు. నువ్వు చెప్పే మాయ మాటలకి నేనేమి పడను, నువ్వు చెప్పే కబుర్లకి నేను అస్సలు కూడా నీ మాటలు నేను వినిపించుకోను అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. ఏంటి అరవిందా, నేను చెప్పింది చేయను అనుకుంటున్నావా అని అనగానే, చెప్పింది చేయవని నేను అనలేదు, కానీ నువ్వు చెప్పింది నువ్వు చేసేది జరగదని చెప్తున్నాను అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడు ఇక పద్మావతి అరవింద్ వదిన్ని ఆస్తి పత్రాల మీద సంతకం పెట్టమని వీడు గొడవ చేస్తున్నాడు, వదినేమో చెయ్యనని కరాఖండిగా చెప్పేసింది. ఇప్పుడు వీళ్ళిద్దరినీ ఎలా కలపాలి, ఏం చెయ్యాలి అని ఆలోచించుకుంటూ ఉంటుంది పద్మావతి అయితే. ఇక పద్మావతి అలా ఆలోచించుకుంటూ ఉండంగానే ఇక అక్కడికి వచ్చేస్తుంది. వదిన్ని ఇక్కడ దాచిపెట్టి వదిన్ని ఆస్తి కోసం సంతకం చేయమని నువ్వు వదిన్ని బాధ పెడుతున్నావు అని మురళిని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. పద్మావతిని చూసిన మురళి అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి పద్మావతి, ఒంటరిగా వచ్చి నా నుంచి అరవింద్ని కాపాడాలనే చూస్తున్నావా? అది ఈ జన్మలో జరగని పని. అస్సలు కూడా అరవింద సంతకం పెట్టకుండా తనని గడప దాటి బయటికి వెళ్ళనివ్వను అని అంటూ ఉంటాడు. చూడు అరవింద, నువ్వు గనక ఇప్పుడు సంతకం పెట్టకపోతే ఇదిగో ఈ కత్తితో ఈ పద్మావతి పీక కోస్తానని పద్మావతిని తన వైపుకి తిప్పుకొని తన కంఠం మీద కత్తి పెడతాడు మురళి అయితే. అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది అరవింద. Thank you Padmavati, నీకు ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా కూడా తక్కువే. ఎందుకంటే ఇన్ని రోజులు కూడా మనీ గురించి ఎదురు చూస్తున్నాను, ఆస్తి గురించి ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు నువ్వు వచ్చావు, నా పని తేలికైపోయింది. ఎందుకంటే ఇప్పుడు తను సంతకం పెడుతుంది. ఎలా పెడుతుంది అనుకుంటున్నావు? నిన్ను చంపేస్తానంటేనే సంతకం పెట్టిస్తాను అని అంటూ ఉంటాడు మురళి అయితే. అప్పుడు ఇక అరవింద్ అయితే పద్మావతిని వదిలేయ్ అని అంటూ ఉంటుంది. పద్మావతిని వదిలేస్తాను, కానీ ఇప్పుడు కాదు, నువ్వు ఆస్తి పత్రాల మీద సంతకం పెట్టిన తర్వాత అని అంటూ ఉంటాడు మురళి అయితే. అప్పుడు ఇక పద్మావతి అయితే తిరగబడుతుంది. అరవింద ఎప్పుడైతే సంతకం పెట్టడానికి ఫైల్ ఓపెన్ చేస్తుందో అప్పుడే టక్కుమని వెనక్కి తిరిగి మురళిని చేత్తో కొడుతుంది. మురళిని కొట్టడంతో మురళి అక్కడే ఉన్న ఒక ఫ్లవర్ వాజ్ మీద పడిపోతాడు. మురళికి గాయాలు కూడా అవుతాయి. అప్పుడే మురళి అయినా సరే పైకి లేచి, నా ఆస్తి నాకు దక్కడానికి లేనప్పుడు మీకు కూడా దక్కడానికి వీల్లేదు అని మురళి అయితే అరవిందని పద్మావతిని ఇద్దరినీ కూడా చంపాలని చూస్తూ ఉంటాడు. అలా చంపే కార్యక్రమంలో అప్పుడే అరవింద్ అయితే బయటికి వచ్చేస్తుంది. ఇక లోపల పద్మావతి మాత్రమే ఉంటుంది. అరవింద వెనక్కి తిరిగి చూసేసరికి పద్మావతి లోపల ఉండేసరికి షాక్ అయిపోతూ మళ్ళీ వెనక్కి తిరిగి పద్మావతి దగ్గరికి అయితే వెళ్తుంది. అప్పుడు ఇక పద్మావతి అయితే మురళిని కొడుతూ ఉంటుంది. అలా మురళిని కొడుతూ ఉండగా మురళి అయితే పద్మావతిని చూసి, నువ్వెప్పుడెప్పుడు దొరుకుతావా అని చూస్తున్నాను, ముందు నిన్ను నా సొంతం చేసుకొని అప్పుడు ఆస్తిని కూడా సొంతం చేసుకుంటాను అని పద్మావతిని ఉన్నట్టుండి వాయు వరుసలు మర్చిపోయి బలవంతం చెయ్యబోతూ ఉంటాడు మురళి అయితే. అలా మురళి బలవంతం చెయ్యబోతూ ఉండగా వెనక్కి తిరిగి వచ్చిన అరవింద అక్కడే ఉన్న ఫ్లవర్ వాజ్ని తీసి మురళిని కొడుతుంది. కొట్టడంతో మురళి అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. మురళి కుప్పకూలిపోవడంతో ఇక రౌడీలు అయితే వెంటనే పోలీసులకి ఫోన్ చేసి ఇక్కడ మురళి అనే వ్యక్తిని చంపేశారు అని అప్పుడే ఎంక్వైరీ ఇచ్చేస్తారు. ఇక పోలీసులు అక్కడికి వస్తారు. అప్పుడే ఇక ఎవరో ఎవరు ఇతన్ని పొడిచింది, తల మీద ఎవరు కొట్టారు అని అడుగుతూ ఉంటే అప్పుడే అరవింద నేనే అన్నట్టు వస్తూ ఉండబోతుండగా, లేదు నేనే నేనే అతన్ని కొట్టి చంపాలనుకున్నాను, తను నన్ను బలవంతం చేయబోయాడు, అందుకే ఆత్మరక్షణ కోసం నేను అతన్ని చంపబోయాను అని అంటూ ఉంటుంది పద్మావతి. మీరేం చెప్పుకోదలుచుకోవాల్సిన కోర్టులో చెప్పుకోండి, రేపు ఎల్లుండు కోర్టు సెలవు, ఈరోజు మీరు జై జైల్లోనే ఉండాలి అని అంటూ ఉంటే అప్పుడే పద్మావతి చాలా భయపడిపోతూ ఉంటుంది. తర్వాత ఇక ఇదంతా ఈ విషయం తెలుసుకున్న విక్కీ అయితే పరుగు పరుగున అరవింద దగ్గరికి అయితే వస్తాడు. ఏమైందక్క అని అడుగుతూ ఉంటే విక్కీ నన్ను కాపాడబోయి తను తను ప్రమాదంలో చిక్కుకుంది. ఎలా అంటే మురళీగాడు పద్మావతిని బలవంతం చెయ్యబోయాడు. అప్పుడే నేను పక్కనే ఉన్న ఫ్లవర్ వాస్తో వాడు తల మీద గట్టిగా కొట్టాను. కొట్టడంతో వాడు అక్కడికక్కడే స్పృహ కోల్పోయాడు. కానీ పద్మావతి నేను జైలుకి వెళ్ళాల్సింది, తను జైలుకి వెళ్తుంది విక్కీ అని అంటూ ఉంటే అప్పుడే ఇక విక్కీ అయితే ఏంటి పద్మావతి ఇదంతా ఎందుకు చేశావని అడుగుతూ ఉంటాడో. సారు వదినే ఇప్పుడు దాకా కష్టాలు పడుతూనే ఉంది, వదిన ఇప్పుడు జైలుకి వెళ్తుందంటే అందరూ కూడా వదిన్ని తేలికగా లోకుగా చూస్తారు, అందుకనే ఆ నింద ఆ నిందని నా మీద వేసుకున్నాను, నువ్వేమీ భయపడుకో, నేను త్వరలోనే వచ్చేస్తాను వదిన అని అంటూ ఉంటుంది పద్మావతి. తర్వాత అరవింద్ని తీసుకొని ఇంటికి వెళ్తూ ఉంటే అది చూసిన దివ్య ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అమ్మ అరవింద అంటూ కుచిల నారాయణ అరవింద దగ్గరికి వచ్చి బాగున్నావమ్మా అని అడుగుతూ ఉంటే బాగానే ఉన్నాను, కానీ పద్మావతియే అని బాధపడుతూ ఉంటుంది అరవింద్ అయితే. పద్మావతియా, పద్మావతికి ఏమైంది ఏమైంది అంటూ అను అలాగే కుచిల అందరూ కూడా షాక్ అయిపోతూ ఉండగా అప్పుడే అంటూ ఉంటుంది అరవింద, ఆ నీచుడు ఆ దుర్మార్గుడు మురళిని చంపేసి తను చంపిన కేసులో జైలుకి వెళ్ళింది అని అనగానే పక్కనే ఉన్న దివ్య ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. మురళి ఎప్పుడైతే చనిపోయాడని అనుకుందో అప్పుడే తనలో టెన్షన్ అయితే మొదలవుతూ ఉంటుంది. అప్పుడే ఇక టెన్షన్ మొదలవుతూ ఉండగా దివ్య వెంటనే వెళ్ళి మురళికి కాల్ చేస్తుంది. మురళి ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ వస్తుంది. మా బావను అక్కడ చంపేశారని వాళ్ళు సాక్ష్యాలు కూడా చూపించారు. అలాంటప్పుడు నేను ఫోన్ చేస్తే ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేస్తాడో అని అనుకుంటూ ఉంటుంది దివ్య అయితే. అలా కొన్ని రోజులు గడుస్తాయి. కానీ పద్మావతికి బెయిల్ అయితే రాదు. ఇక పద్మావతి జైల్లో ఉందని తెలుసుకున్న యశోధర్ అయితే ఇక పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక పద్మావతి నువ్వెందుకు అరెస్ట్ అయ్యావు, ఏం చేశావు అని అడుగుతూ ఉంటే, నా ఫ్యామిలీ మ్యాటర్ యశోధర్ గారు, మీకెందుకు ఇవన్నీ అని అంటూ ఉంటే, లేదు నేను నిన్ను ప్రేమించాను, నువ్వు నాకు కాబోయే భార్యవి అని అంటూ ఉంటాడు యశోధర్. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే, అదేంటయ్యా పెళ్ళైన అమ్మాయిని నువ్వు నాకు కాబోయే భార్య అని అంటావేంటి, తనకు ఆల్రెడీ పెళ్ళైపోయింది అని ఇన్స్పెక్టర్ అయితే అనడంతో ఒక్కసారి యశోధర్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. యశోధర్ షాక్ అయిపోతూ, ఏంటి పద్మావతి నీకు పెళ్ళయిందా అని అంటూ ఉంటే, అవును సారు నాకు పెళ్ళయ్యింది, నా భర్త ఎవరో కాదు విక్రమాదిత్యే అని అంటూ ఉంటే ఒక్కసారి యశోధర్ గుండె పట్టుకొని అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇక యశోధర్ని అయితే హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. శ్రీనివాస, అసలు యశోధర్ గారికి ఏమీ కాకూడదు, నా కారణంగా ముందు ఆయనకి ప్రమాదం రాకూడదు అని పద్మావతి అయితే జైల్లోనే ఉండి బాధపడుతూ ఉంటుంది. తర్వాత దివ్య మురళికి కాల్ చేద్దామంటే మురళి ఫోను పనిచేయదు. అలా మూడు రోజులు గడిచిన తర్వాత మురళి ఫోన్ నుంచి కాకుండా ఏదో వేరే నెంబర్ నుంచి అయితే దివ్యకి కాల్ దివ్యకి కాల్ రావడంతో తను ఎవరు మీరు అని అడుగుతూ ఉంటే, నేను దివ్య మురళిని అని అంటూ ఉంటాడు మురళి. అప్పుడే బావా నువ్వా, నువ్వు బ్రతికే ఉన్నావా బావా అని అంటూ ఉంటే, నేను బ్రతికే ఉన్నాను, నేనెందుకు పోతాను, విక్రమాదిత్య ఆస్తి మొత్తం నా సొంతం చేసుకునే వరకు నేను బ్రతికే ఉంటాను, నీకన్నీ వివరంగా చెప్తాను, బయటికి రా అని అంటూ ఉంటాడు మురళి. అప్పుడే ఇక దివ్య అయితే ఎవరు కంట పడకుండా తనైతే బయటికి వెళ్తుంది. అలా బయటికి వెళ్ళిన తర్వాత మురళి అయితే కనిపిస్తాడు. బావా ఆ తలకి దెబ్బేంటి బావా, అసలు ఏం జరిగింది అని అంటూ ఉంటే, ఆ పద్మావతి నన్ను తల మీద బలంగా కొట్టింది, అప్పుడు నేను స్పృహ కోల్పోయాను, నేను చనిపోయానేమో అనుకొని పద్మావతిని పోలీసులు అరెస్టు చేశారు. పోలీసులు పద్మావతిని అరెస్టు చేయడానికి కూడా కారణం నేనే. ఎందుకంటే అప్పుడే స్పృహ కోల్పోయేటప్పుడే పోలీసులకి మెసేజ్ కూడా పెట్టింది నేనే. కానీ నన్ను కొట్టింది అరవింద, అరవింద జైలుకి వెళ్తుందేమో అని పద్మావతి ఆ నిందని తన మీద వేసుకొని తను జైలుకి వెళ్ళింది అని అంటూ ఉంటాడు మురళి అయితే. ఇంత జరిగిందా, ఇంత జరిగినా కూడా ఎవ్వరూ కూడా నీ గురించి పాపం అనుకోవడం లేదు బావా, ఆ పద్మావతి గురించి ఆలోచిస్తున్నారు, తనని బయటికి ఎలా తీసుకురావాలా అని తెగ తాపత్రయం పడిపోతున్నారు అని అంటూ ఉంటే, ఆ పద్మావతి బయటికి వచ్చే పరిస్థితే లేదు, అరవింద ఆస్తి పత్రాల మీద సంతకం పెట్టే తీరుతుంది అని అంటూ ఉంటాడు మురళి. ఏదేమైనా కొంచెం నువ్వు జాగ్రత్తగా ఉండాలి బావా, కానీ నువ్వు బయట కనపడితే మాత్రం ఎవ్వరూ కూడా గుర్తుపట్టకుండా తిరగాలి. గుర్తుపడితే మాత్రం నువ్వు చనిపోలేదని పద్మావతి మళ్ళీ బయటికి వస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక మురళి చెప్తూ ఉంటాడు, ఇంగో ఇది నా కొత్త నెంబర్, నీకేం అవసరమైనా సరే ఈ నెంబర్కి కాల్ చెయ్యి, అంతే తప్ప పాత నెంబర్కి అస్సలు కూడా కాల్ చేయొద్దు అని అంటూ ఉంటాడు మురళి. సరే బావా, నువ్వు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇక్కడ ఏమి జరిగినా నేను చెప్తూనే ఉంటాను నీకు అని దివ్య అయితే ఇంటికి వచ్చేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని ఇప్పటికైనా మురళికి తగిన బుద్ధి పద్మావతి చెప్పాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.